అందరికీ జనసేన పార్టీ నుంచి ముందుగా మీ అందరికీ అభినందనలు తెలియజేసుకుంటా ఉన్నాను ఈరోజు జనసేన పార్టీ విద్యార్థి విభాగం టిఎన్ఎస్ఎఫ్ ఏబివిలు సంయుక్తంగా ఈరోజు పత్రికా సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది ప్రధానమైనటువంటి ఉద్దేశం డగ్ డ్రగ్స్ నియంత్రణ అనే అంశంపైన ఈరోజు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేశాం కూటమి ప్రభుత్వం ఏర్పడిన దగ్గర నుంచి ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా డ్రగ్స్ నివారణ అనేటువంటి చేయాలనేటువంటి ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు లోకేష్ గారు మోడీ గారు ఈ రాష్ట్రంలో డ్రగ్స్ అనేది ఎక్కడ కూడా ఉండకుండా చేయాలనేటువంటి ఉద్దేశంతో ఇవాళ ప్రభుత్వం చాలా చర్యలు కూడా తీసుకోవడం జరుగుతూ ఉంది గత ప్రభుత్వంలో జరిగినటువంటి ఈ కూటమి ప్రభుత్వంలో ఎక్కడా జరగకుండా ఉండాలనేటువంటి ఉద్దేశంతో ఇవాళ ప్రభుత్వంతో పాటు ఏపీ పోలీస్ యంత్రాంగం కూడా డ్రగ్స్ని నియంత్రించేటువంటి పనిలో భాగస్వాములు ఉన్నారు ముఖ్యంగా మన విశాఖపట్నంలో రేపు జ భవిష్యత్తులో లక్షలాది మంది నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు రావాలన్నా అలాగే ఈ యొక్క విశాఖపట్నంలో వచ్చేటువంటి కార్పొరేట్ సంస్థలకి ఏదైతే ఇప్పుడు గూగుల్ లాంటి సంస్థలు ఐటీ హబ్గా విశాఖపట్నం అభివృద్ధి చెందుతున్నటువంటి ఈ తరుణంలో ఈ డ్రగ్స్కి యువత బానిస అవద్దనేటువంటి ఉద్దేశంతో ఇవాళ మా యొక్క మూడు ఆర్గనైజేషన్లు కూడా కలిపి ఇవాళ మేము యువతకి ఒక సందేశాన్ని వదలుచుకున్నాం యువత ఎక్కడ కూడా డ్రగ్స్కి బానిస అవ్వద్దు మీ జీవితాలని ఇవాళ వాళ్ళ దిగదార్చుకునేటువంటి పరిస్థితి చేసుకోవద్దని చెప్పేసి కూడా మేము తెలియజేస్తూ ఉన్నాం అలాగే ఇవాళ యూనివర్సిటీలతో పాటు వివిధ అన్ని డిగ్రీ ఇంటర్మీడియట్ కళాశాలతో పాటు పాఠశాలల్లో కూడా ఇవాళ డ్రగ్స్ ముఠా ఇవాళ దూరి యువతని చెడదారి పట్టించేటువంటి పరిస్థితి వస్తూ ఉంది కాబట్టి ఆ పరిస్థితుల పైన ఏపీ పోలీసు యంత్రాంగం అలాగే ప్రభుత్వం చేసేటువంటి ఈ యొక్క చర్యలో భాగంగా యువత కూడా ప్రభుత్వాలకు సహకరించాలని చెప్పేసి కూడా మేము కోరుకుంటూ నమస్కారం ఈ విశాఖపట్నంలో టాస్క్ ఫోర్స్ మరియు ఈగల్ టీం ఏదైతే ఉందో ఈ ఈగల్ టీం కంబైండింగ్గా నిర్వహిస్తున్నటువంటి ఆపరేషన్స్ తాలూకా ఫలితం ఎలా ఉందనేది కూడా మనందరం కూడా సోషల్ మీడియాలో చూస్తూ ఉన్నాం అనేక మంది డ్రగ్స్ దందాలో ఇన్వాల్వ్ అయినటువంటి వ్యక్తులని ఈ ముఠాలను బయటికి తీసుకొచ్చేటువంటి ప్రయత్నం ప్రభుత్వం చేస్తూ ఉంది ముందుగా గత ఐదు సంవత్సరాల నుంచి గంజా రాజ్ ఏదైతే సామ్రాజ్యాన్ని నిర్మించుకున్నారో ఆ సామ్రాజ్యం తాలూకా వాల్స్ని ఒక్కొక్కటిగా బద్దలు కొట్టుకుంటూ పనిచేస్తున్నటువంటి ఈగల్ టీమ్ ఏదైతే ఉందో దానికి మనస్ఫూర్తిగా అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ నుంచి అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం అదేవిధంగా రెండు వేల పంతొమ్మిది నుంచి మనం గమనిస్తే పూర్తి స్థాయిలో అభివృద్ధి వైపు రెండు వేల పద్నాలుగులో బైఫర్కేషన్ జరిగిన తర్వాత అభివృద్ధి వైపును నడిచి విద్యా వ్యవస్థలో సమూలమైన మార్పులు తీసుకురావాల్సినటువంటి ప్రభుత్వాలు మత్తుని అమ్ముకుంటూ ఏ విధంగా ఇక్కడ పరిపాలన చేశాయో మనందరం కూడా చూసాం అయితే విద్యా వ్యవస్థలో మార్పు వస్తుంది ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులు ఐఐటీలో ఎన్ఐటీలో చదువుకుంటారు రాష్ట్రం భవిష్యత్తుతో పాటు దేశం భవిష్యత్తు కోసం పనిచేస్తారనేటువంటి సంకల్పంతో ఎంతోమంది బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి తల్లిదండ్రులు వారి యొక్క పిల్లల్ని విశ్వవిద్యాలయాలకు పంపించడం జరుగుతూ ఉంది అనేక కళలతో కళలు విద్యార్థులు విశ్వవిద్యాలయాలకు వచ్చి వారి భవిష్యత్తుకు బంగారు బాటను వేసుకోవాల్సినటువంటి ప్రయత్నంలో ఉన్నటువంటి విద్యార్థులను తప్పుదారి పచ్చించి విశ్వవిద్యాలయాల్లో ఉన్నటువంటి విద్యార్థులను పూర్తి స్థాయిలో డ్రగ్స్కి బానిసలుగా మార్చి వాళ్ళని తప్పుడు దారి పట్టించి వారి భవిష్యత్తు అగమ్య గోచరంగా మార్చేటువంటి ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి మనం ఎన్సిఆర్బి ఇచ్చినటువంటి రిపోర్ట్స్ కనుక క్లియర్గా చూస్తే సగటున ప్రతి సంవత్సరం ఐదు వందల కేసులు పెరుగుతూ ఆంధ్రప్రదేశ్లో వస్తూ ఉన్నాయి రెండు వేల పద్దెనిమిదిలో ఐదు వందల కేసులు ఎన్డీపీఎస్ కేసులు ఉంటే ఈ రోజుకి దాదాపు రెండు వేల కేసులు సంవత్సరానికి మనకు ఈ టాస్క్ ఫోర్స్ పట్టుకునేటువంటి సందర్భం ఉంది ముఖ్యంగా దీంట్లో యువత ఇన్వాల్వ్ అయ్యేతూ ఉన్నారు ఈ డ్రగ్స్కి నేను యువతకి ఒకటే కోరుకుంటా ఉన్నా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి తల్లిదండ్రులకి విద్యార్థి విద్యా వ్యవస్థలో ఉన్నటువంటి విద్యార్థులకి ఒకటే తెలియజేస్తూ ఉన్నా ఈ డ్రగ్స్ అనేటువంటివి మంచివి కాదు ఈ డ్రగ్స్ అనేటువంటివి మనం అలవాటు చేసుకుంటే ఒక మృగం అడవిలో మృగాలతో కూడా కంపేర్ చేయనటువంటి స్థితిలో ఒక మనిషి యొక్క మానసిక స్థితి ఉంటుంది దాని దాన్ని బేస్ చేసుకుంటే సమాజంలో అనేకమైనటువంటి ఇబ్బందులు క్రైమ్ రేట్ పెరిగి సమాజంలో అశాంతి నెలకొనేటువంటి పరిస్థితి ఉంది కాబట్టి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఒకటే పిలుపునిస్తూ ఉంది మనందరం కూడా కలిసికట్టుగా చెయ్యి చెయ్యి కలిపి ఈ రాష్ట్రంలో డ్రగ్స్ యొక్క సర్కులేషన్కి వ్యతిరేకంగా పనిచేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది